నమస్తే అండి.
నమస్తే తల్లి.
అంటే పిల్లలు Vinayaka Chavithi పెద్దవాళ్ళకన్నా కూడా పిల్లలు చేస్తే వాళ్ళు ఎక్కువ తెలుసుకుంటారేమో అనిపిస్తుందండి Vinayaka Chavithi గురించి, వినాయకుడి యొక్క విశిష్టత గురించి.
ఇది నిజానికి పిల్లల పండగగానే చెప్తామమ్మా.
హ్మ్.
ఇందులో సగం భాగం పిల్లలు చేసే పనులే ఉన్నాయి.
హ్మ్.
అంటే పత్రి సేకరించడం అది ఈనాడు కొంటున్నాం, కానీ పూర్వకాలం పిల్లలే వెళ్ళి సేకరించుకు తీసుకొచ్చేవారు.
అవునండి.
పిల్లలే తెచ్చేవాళ్ళు పత్రి.
హ్మ్.
పైగా ఏనాటి దానాడే తెచ్చేవారు. ముందు రోజు తెచ్చి దాచిపెట్టి పాచిపత్రితో ఎప్పుడు పూజ చేయలే.
హ్మ్.
ఇప్పుడు మనం విగ్రహం కూడా పాచి విగ్రహంతోనే చేస్తున్నాం. ముందర రోజు కొనుక్కొచ్చి వాళ్ళు చేస్తున్నాం.
ఆ!
పరిస్థితులు అలా మారిపోయాయి. దాన్ని ఎదిరించగలిగిన సామర్థ్యం ఉన్నవాళ్ళు చాలా కొద్దిమందే ఉన్నారు.
హ్మ్.
ప్రవాహానికి ఎదురీదినట్టే అవుతుంది. ఇప్పుడు మనం అట్లా కాకుండా చెయ్యాలి అనుకుంటే
ఆ రోజుకి ఆ రోజు ఎళ్లి తెచ్చుకొని చేసుకోవాలంటే. హ్మ్.
అది చాలా కష్టం అవుతుంది.
హ్మ్.
కనుక పిల్లల పండగగానే చెప్తారు. ఎందుకంటే ఒకటి విద్యాధిపతి కూడా విద్యాగణపతి అని కూడా అంటారు కదా, అలా విద్యని కూడా అనుగ్రహించేటటువంటి వాడు.
హ్మ్.
దానికి తోడు పిల్లలకి కావాల్సినటువంటి కుదురు కూడా వినాయకుడిని పూజించడం వల్ల వస్తుంది.
హుహు.
అందుకే వినాయకుడి పూజలో పిల్లల చేత గుంజీలు తీస్తారు కదా.
అవునండి. చిన్నప్పుడు తీసేవాళ్ళం.
నిజానికి మనం కూడా తీయాలి.
హ్మ్.
ఎందుకంటే గుంజీలు కనుక తీసినట్టయితే మన శ్వాస ఏదైతే ఉందో అది రెండు ముక్కుల్లోనూ సమానంగా ప్రవహిస్తుంది.
హుహు.
అలా ఉన్నప్పుడు కుదురు వస్తుంది. అలా గుంజీలు తీస్తే మూలాధారం సెట్ అవుతుంది.
హుహు.
మూలాధారంలో కూర్చున్నవాడు వినాయకుడు. అందుకని గుంజీలు తీస్తారు. దానివల్ల కుదురు వస్తుంది. అందుకే పూర్వకాలం వీధి బళ్ళల్లో పిల్లలు కదలకుండా కూర్చోండి అంటే వినకుండా అటు ఇటు తిరుగుతూ అల్లరి చేస్తూ ఉంటే ఏం చేసేవారు? గుంజీలు తీయించేవారు.
హ్మ్.
కావాలంటే ఇప్పటికి కూడా మీరు ప్రయోగం చేసి చూడొచ్చు. బాగా రెస్ట్లెస్గా ఉన్న పిల్లలుంటే వాళ్ళ చేత కాసేపు గుంజీలు తీయించండి, కాసేపు కుదురుగా కూర్చుంటారు. రోజు 100 గుంజీలు తీయిస్తూ ఉంటే వాళ్ళకి ఆ రెస్ట్లెస్నెస్ పోయి కుదురుస్తుంది.
హ్మ్. కుదరదు. హ్మ్.
అందుకని పిల్లలకి గుంజీలు తీయించడానికి ఉన్న కారణం అది.
హ్మ్.